నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manam TV. నేను మీ Katta Karthik. ఏపీ ఎన్నికలకి ఇంకా 2 నెలల సమయం మాత్రమే ఉంది. ఈ సమయంలో జగన్ గారి యాక్షన్ ప్లాన్ ఏంటి, జగన్ గారు మరోసారి గెలవటానికి ఆయన వేసుకుంటున్న ప్లాన్ ఏంటో మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఆయన ప్లాన్ వర్కౌట్ అవుతుందా లేదా అని నేను చెప్పదలుచుకోలేదు. ఆయన మళ్ళీ గెలుస్తారా లేదా అనేది నేను చెప్పదలుచుకోలేదు. అది ప్రజలు డిసైడ్ చేస్తారు. కానీ ఆయన యాక్షన్ ప్లాన్ మాత్రం మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నాను. జగన్ గారు ఏం అనుకుంటున్నారు, ఎలా ఆయన గెలవాలనుకుంటున్నారో మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో మనం బాగా వింటున్నది ఎమ్మెల్యేల షెప్లింగు లేదా కొంతమంది ఎమ్మెల్యేలకు టికెట్ లేదని చెప్పటం. ఈ మధ్యకాలంలో వాటి మీద బాగా విమర్శలు వస్తున్నాయి. కాబట్టి అది ఎందుకు చేస్తున్నారు జగన్ గారు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. ఆయన వాస్తవానికి ప్రతి నియోజకవర్గంలో పిన్ టు పిన్ సర్వే చేయించుకున్నారు. 1కి 2 సార్లు సర్వే చేయించుకున్నారు. ఆయనకి ఏ నియోజకవర్గాల్లో ఎక్కువ వ్యతిరేకత ఉంది, ఏ నియోజకవర్గాల్లో తక్కువ వ్యతిరేకత ఉంది, ఏ నియోజకవర్గాల్లో మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఓడిపోతాం అన్నటువంటి క్లారిటీ జగన్ గారికి వచ్చింది. వచ్చిన తర్వాత ఆయన చెప్తుంది ఏంటంటే వ్యతిరేకత ఎందుకు వచ్చిందో కూడా ఆయన క్లారిటీ తీసుకున్నారు. వాస్తవానికి సంక్షేమం విషయంలో ఆయనకి బ్రాండ్ ఉంది, అభివృద్ధి విషయంలో ఆయనకు వ్యతిరేకత ఉంది. సో అభివృద్ధి మీద వ్యతిరేకతని ఎమ్మెల్యేలకు వేయాలి, సంక్షేమం బ్రాండ్ని తను తీసుకోవాలి. ఇది జగన్ గారి ప్లాన్. అందుకని ఎమ్మెల్యేలు షఫ్లింగ్ చేస్తున్నారు. మీ అభివృద్ధి లేకపోవడానికి మీ లోకల్ ఎమ్మెల్యే కారణం కాబట్టి అక్కడ ఆ అభ్యర్థిని తీసేసి నేను కొత్త అభ్యర్థిని మీకు పెడుతున్నాను, ఏం డెవలప్మెంట్ చేస్తారు, నేను ఏ రకమైనటువంటి సంక్షేమాన్ని మీకు అందించాను అదే రకమైన అభివృద్ధిని మీకు అందిస్తాను ఎమ్మెల్యేని మార్చడం ద్వారా అనేటువంటిది ఎమ్మెల్యేని మార్చడం ద్వారా ఆయన ఇస్తున్న సంకేతం. రెండోది క్యాస్ట్ ఫ్యాక్టర్. వాస్తవానికి ఏపీలో కులాలు కూడా ఎక్కువ, కులం ఓట్లను కురిపిస్తున్నటువంటిది జగన్ గారి ప్లాను. అందుకని ఏ నియోజకవర్గంలో ఏ ఏ క్యాస్ట్ ఎక్కువ ఉందో ఆ క్యాస్ట్ అభ్యర్థిని వెతికి పెట్టి ఆ క్యాస్ట్ ఉన్నటువంటి వ్యక్తిని మన జగన్ గారు అభ్యర్థిగా పెడుతున్నారు. రెండోది డబ్బులు డంపింగ్గా చేయబడేటువంటి కొత్త కొత్త మంది అభ్యర్థుల్ని, కొత్త కొత్త అభ్యర్థులను ఎతికి మరీ కొన్ని చోట్ల టికెట్లు బాగా వ్యతిరేకత ఉన్న ఎమ్మెల్యేని తీసి వాళ్ళ ప్లేస్లో డబ్బు డంపింగ్ చేయగలిగినటువంటి వాళ్ళని కూడా పెడుతున్నారు. సో అది ఒక ఎమ్మెల్యే షఫ్లింగ్కి, టికెట్ల నిరాకరణకి ఉన్నటువంటి కారణం. ఇంకా నెక్స్ట్ ప్లాన్ ఏంటి అంటే ఇంకొక ప్లాన్ మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. అది జగన్ గారు ఒకేసారి సంక్షేమ పథకాలన్నీ వదలడం. వాస్తవానికి మనమంతా చూస్తున్నాం, పెన్షన్ పెంపబోతున్నారు. పెన్షన్ 3000కి పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. ఆల్రెడీ జనవరి 1 నుంచి అమలు కాబోతుంది. రెండోది ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీ సౌకర్యం కల్పించబోతున్నారు. ఫ్రీగా ఆర్టీసీ బస్సులో ప్రయాణించే సౌకర్యం ఏపీలో రాబోతుంది. ఇంకోటి ఏంటంటే పెండింగ్లో ఉన్న సంక్షేమ పథకాల డబ్బులన్నీ ఒక్కసారిగా అకౌంట్లో వేయాలనేటువంటి ప్లాన్ ఒకటి నడుస్తుంది. ఒక్కసారిగా డబ్బులు వేయటం అనేటువంటిది. రెండోది ఏంటంటే ఆయన ఎక్కువగా నమ్ముతున్నటువంటి ఓట్ బ్యాంక్ ఎవరంటే లోయర్ మిడిల్ క్లాసు, ప్రత్యేకించి ఉమెను, తర్వాత లోయర్ సెక్షన్స్. ఈ సెక్షన్స్ ఆయన బాగా నమ్ముతున్నారు. ఆ సెక్షన్స్ తనకే ఓట్లు వేస్తారు, వాళ్ళ అభివృద్ధిని పట్టించుకోరు, సంక్షేమాన్ని మాత్రమే చూస్తారు అనేటువంటిది జగన్ గారి భావన. రెండోది ఆయన ఈ మధ్యకాలంలో పెట్టిన పెద్ద ప్రోగ్రాం గడప గడపకు మన ప్రభుత్వం. యాక్చువల్గా జగన్ గారు చాలా సీరియస్గా తీసుకున్న ప్రోగ్రాం నడిపారు. ప్రతి ఎమ్మెల్యేకి క్లాస్ బీక్ మరీ రోడ్ల మీద తిప్పి గడప గడపకి ఎమ్మెల్యేని పంపించే ప్రయత్నం చేశారు. ఆయా ప్రోగ్రాం ద్వారా ఉన్న వ్యతిరేకతను కొంత అధిగమించే ప్రయత్నం చేశాననేది తన అభిప్రాయం. తర్వాత రెండోది పదే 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 ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలను ఎమ్మెల్యేల ద్వారా చెప్పించడం ద్వారా, అధికారుల ద్వారా చెప్పించడం ద్వారా, వాలంటీర్ల ద్వారా చెప్పించడం ద్వారా, సో ఏము మనిషికి అందుతుంది, ప్రతి మనిషికి జగన్ గారు ఏమి ఇస్తున్నారో వాళ్ళ చెవిలో వాళ్ళ మనసులో నాటే ప్రయత్నం చేశారు. దాని ద్వారా జగన్ గారికి ఓట్లు కురుస్తాయి అనేటువంటి జగన్ గారి వ్యూహం. ఇప్పటికీ ఇంకా విశ్వసనీయత అనే పేరుతో మళ్ళీ అధికారిని ప్రతి ఇంటికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా పదే పదే ఇంటికి పోయి జగన్ గారు అది ఇచ్చారు, జగన్ గారు ఇది ఇచ్చారు, అంత డబ్బు మీకు ఇచ్చారు, అంత డబ్బు మీకు ఇచ్చారు అనేటువంటిది పదే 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 గుర్తు చేయాలి అనేటువంటిది ఆయన ప్లాన్. అది ఓట్లు కురిపిస్తుంది. ప్రత్యేకించి ఆయన ఉమెన్ ఓట్ బ్యాంక్ నమ్ముకున్నారు. ఉమెన్కి చెప్పిస్తే అది బాగా ఎక్కిద్ది. చంద్రబాబు గారు వస్తే ఆ డబ్బులు రావు, నేను మళ్ళీ వస్తే అలా వస్తూనే ఉంటాయని చెప్పేసి చెప్పించే ప్రయత్నంలో భాగంగా ఈ ప్రోగ్రామ్స్ అన్నీ ఆయన పెడుతూ ఉన్నారు. ఇది ఒక యాక్షన్ ప్లాన్ జగన్ గారిది ఈ వరుస ప్రోగ్రామ్స్ వెనక. రెండోది వాలంటీర్లు, గృహసారథులు. వాలంటీర్లు, గృహసారథులు మనకు తెలుసు, ప్రతి 40 ఏళ్ళకు ఒక వాలంటీరు గృహసారథు ఉంటూ ఉన్నారు. వాళ్ళు వైసీపీ కోసం పనిచేస్తారు. ఎందుకంటే వైసీపీ సానుభూతి పరులని కార్యకర్తలని వేయటం వల్ల వాళ్ళు వైసీపీ కోసమే పనిచేస్తారు అటువంటిది జగన్ గారి ఆలోచన వాస్తవానికి. దానికి కారణం ఏంటంటే అధికారులతో సంబంధం లేకుండా వ్యవస్థ తయారైంది. ప్రతి వ్యక్తి అధికారుల దగ్గరికి ఎంఆర్ఓ ఆఫీస్కో, ఎండిఓ ఆఫీస్కో, లేదు వేరే ఏ ఆఫీస్కి అవసరం లేకుండా వాలంటీర్లే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి దరఖాస్తు తీసుకోవడం, దానికి సంబంధించిన డాక్యుమెంట్ తీసుకోవడం, వాళ్ళే అప్లై చేసి పెట్టి మళ్ళీ పెన్షన్ ఇవ్వటం కానీ అన్నీ కూడా త్రూ వాలంటీర్ ద్వారా జరిగిపోయినాయి. కాబట్టి వాలంటీర్లకి అక్కడ ప్రజలకి కనెక్టివిటీ పెరిగింది. కాబట్టి సో వాలంటీర్లు వైసీపీకి వాళ్ళతో ఓట్లు వేపించే ప్రయత్నం చేస్తారు అనేటువంటిది యాక్చువల్గా ఈ 1 ఇయర్ కాలంలో గృహసారథులు అనేటువంటి మనుషులను కూడా పెట్టడానికి అదే కారణం. వాళ్ళంతా వైసీపీ కోసం పనిచేస్తారు, జగన్ గారిని గెలిపించడంలో పనిచేస్తారు అనేటువంటిది కూడా ఒక యాక్షన్ ప్లాన్గా జగన్ గారికి ఉంది వాస్తవానికి. సో ఇలా క్యాస్ట్ ఫ్యాక్టర్ ఒకటి, వాలంటీర్లు ఒకటి, తర్వాత షెప్లింగ్ ఒకటి, తర్వాత కొంతమంది కొత్త అభ్యర్థుని అంటే డబ్బులు డంప్ చేయగలటువంటి కొత్త అభ్యర్థులను పెట్టడం ఒకటి, ఐదోది టీడీపీ మీద బురద జల్లే కార్యక్రమం. టీడీపీ జనసేన వస్తే ఇప్పుడున్న సంక్షేమ పథకాలన్నీ ఆగిపోతాయి. కాబట్టి ఈ సంక్షేమ పథకాలు కంటిన్యూ కావాలి అని అంటే జగనన్నే రావాలి, జగనన్నకు మాత్రమే విశ్వసనీయత ఉంది అనేటువంటిది బాగా జనంలో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామన్నారు. ఇంకోటి చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, ఆయన పదే పదే సంక్షేమ పథకాలని ఎలక్షన్ ప్రచారంలో కూడా ఉచ్చరించబోతూ ఉంటారు. అమ్మఒడి కానీ, రిక్షా వాళ్ళకి ఇచ్చిన డబ్బులు కానీ, ఆటో వాళ్ళకి ఇచ్చిన డబ్బులు కానీ, ఇలా రకరకాలుగా ఇచ్చినటువంటి ప్రతి రూపాయిని పదే పదే చెప్పి వాళ్ళ మనసుల్లో నాటే ప్రయత్నం చేస్తారు. అది జగన్ గారి యాక్షన్ ప్లాన్గా మనకు అర్థమవుతుంది. రెండోది కాపు కమ్మల మధ్య చిన్నపాటి తగును పెట్టే ప్రయత్నం. వాస్తవానికి పవన్ కళ్యాణ్ చంద్రబాబు గారికి చెంచాగిరి చేస్తున్నారు, చంద్రబాబు గారి పల్లకి మోస్తున్నారు. ఇది కాపుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేదిగా కాపుల్లో లేపటం. వాస్తవానికి ముద్రగడ పద్మనాభంని మన వైసీపీలో చేర్చుకోవడం ద్వారా కాపు లోడ్ బ్యాంక్ని చీల్చే ప్రయత్నం, అంటే పవన్ టీడీపీకి వెళ్లకుండా కాపు లోడ్ బ్యాంక్ని తన వైపు లాగించుకునే ప్రయత్నాన్ని కూడా ఆయన యాక్షన్ ప్లాన్ డిసైడ్ చేస్తున్నారు. ముద్రగడ పద్మనాభం గారు రేపో ఎల్లుండో వైసీపీలో చేరబోతున్నారు. ఆయన కూడా ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారు. కాబట్టి ముద్రగడ పద్మనాభం గారి ద్వారా కొంత కాపు ఓట్ బ్యాంక్ని పవన్ కళ్యాణ్ త్రూ చంద్రబాబు గారికి వెళ్లకుండా అడ్డుకునే ప్రయత్నాన్ని ఆయన స్టార్ట్ చేశారు. ఇప్పటికే అంబటి రాయుడుని ఆయన చేర్చుకున్న విషయం కూడా మనకు తెలుసు, మాజీ క్రికెటర్ ఆయన. సో ఇలా ఒక యాక్షన్ ప్లాన్. సో కులాల వారి లెక్కలు మాత్రం జగన్ గారు గట్టిగా వేస్తున్నారు. కులాల లెక్కలు తన్ని గెలిపిస్తాయని బలంగా నమ్ముతున్నారు. ఆయన బలంగా నమ్ముతుంది రెండు అంశాలు. ఒకటి, ఎమ్మెల్యేల వ్యతిరేకతను అధిగమించే దానికోసం షఫ్లింగ్ కానీ, సంక్షేమ పథకాలు కానీ, మూడు మన క్యాస్ట్ బ్యాటర్ కానీ, ఈ మూడు అంశాలే ఆయన గెలిపిస్తాయి అనేటువంటిది ఆయన బలంగా నమ్ముతున్నారు. కాబట్టి ఈసారి కనుక అధికారం రాగలిగితే 2029 నాటికి చంద్రబాబు గారు యాక్టివ్గా ఉండలేరు, పాలిటిక్స్ నడిపించలేరు. వాస్తవానికి ఆయన ప్లాన్లో ఇంకోటి కూడా ఉంది. అసలు ఈ ఎలక్షన్ చంద్రబాబు గారిని జైల్లోనే ఉంచగలిగితే బాగుండని జగన్ గారు అనుకున్నారు. ఆ పని చేశారు. 2 నెలల కాలంలో 6 కేసులు పెట్టారు. కానీ కోర్టుల్లో అవి నిలబడలేకపోయాయి. బాగా సీరియస్గా పెట్టినటువంటి స్కిల్ డెవలప్మెంట్ కేసులో అది సాక్ష్యాలు లేవు అని చెప్పేసి కోర్టే చెప్పిన తర్వాత ఇక ఆయన ఏమీ చేయలేని పరిస్థితిలో పడిపోయారు. వాస్తవానికి చంద్రబాబు గారిని ఈసారికి జైల్లో పెట్టి ఎలక్షన్కి వెళ్దామని కూడా జగన్ గారు అనుకున్నారు. అది కాకపోతే కోర్టులో వర్కౌట్ కాలేదు. సో ఏది ఏమైనా ఇది జగన్ గారి యాక్షన్ ప్లాన్. ఈ ఎన్నికలకి గెలవగలిగితే మరొకసారి 2029లో గెలవటం ఈజీ అవుతుంది. నేను ప్రతిపక్షాలను వీక్ చేయగలను. కాబట్టి ఈసారి గెలవటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్గా భావిస్తున్నారు. ఆయన why not 175 ఆ నినాదం ఇవ్వటంలో కూడా నేను కాన్ఫిడెన్స్గా ఉన్నాను, నేను గెలవబోతున్నాను, నేనే గెలుస్తున్నాను అటువంటి సమాచారాన్ని ప్రజల్లోకి చేరేయాలని చెప్పేసి ఆయన అనుకున్నారు. కాబట్టి why not 175 నినాదం ఇచ్చారు. అంటే డిఫెన్స్లో లేను, నేను ఎఫెన్స్లో ఉన్నాను అని చెప్పుకునే ప్రయత్నం, నేను డిఫెన్స్లో లేను అని చెప్పుకునే ప్రయత్నంలో భాగంగానే why not 175ని ఆయన ఇచ్చారు నినాదంగా. వాస్తవానికి ఆయన ప్రతి చర్యలోనూ ప్రతి యాక్షన్లోనూ పాలిటిక్స్ ఇముడున్నాయి. కాబట్టి ఏది ఏమైనా ఈ 2 నెలల తర్వాత గెలిచి తీరాల్సిందే. ఇప్పుడు ఆయన మీద ఉన్న వ్యతిరేకత ఆయనకి బాగా తెలుసు. ఒకటి, పరిశ్రమలు అంటే అభివృద్ధి లేకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, దీన్ని అధిగమించడం కోసమే సంక్షేమ పథకాలని హైలైట్ చేయదలుచుకున్నారు. డెవలప్మెంట్కి కారణంగా ఎమ్మెల్యేని చేయదలుచుకున్నారు. అంటే సంక్షేమానికి బ్రాండ్ని తను తీసుకుంటున్నారు, అభివృద్ధి లేమి కారణంగా ఎమ్మెల్యేని చూపిస్తున్నారు. కాబట్టి వ్యతిరేకతని ఎమ్మెల్యేలకు మారుస్తున్నారు, అనుకూలతను తన మీదకు మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇలా యాక్షన్ ప్లాన్తో జగన్ గారు వెళ్తూ ఉన్నారు. మరి ఇదంతా వర్కౌట్ అయిద్దా? ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో జగన్ గారు గెలవగలుగుతారా లేదా అనేటువంటిది చూడాల్సింది. Thank you.